Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 27వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? నీమీద మనసాయెరా 27వ భాగం. ఇండియా టీంలో ఆడుతున్న ప్లేయర్ కార్తీక్ తన దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే చాలా థ్రిల్ ఫీల్ అవుతుంది నైనిక. ఆమెకు ఆనందంతో మాటలు రావటం లేదు. వీణ్ణి చూసి కూడా నువ్వు ఎంత ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం లేదే తెంగరదానా అన్నాడు. ఈరోజు ఎక్కువ గోల్స్ చేసింది, టీంని గెలిపించింది కార్తీక్ గారే. ఆయనే స్వయంగా నాతో మాట్లాడుతుంటే ఎగ్జైట్ అవ్వకుండా ఎలా ఉంటాను అంది. ఇన్నాళ్ళు ఒక్కడే అనుకున్నా, నా కర్మకి ఇప్పుడు రెండోది కూడా తోడైందా అన్నాడు చిరాగ్గా మొహం పెట్టి. నన్ను పొగుడుతుంటే వాడికి కుళ్ళులేమ్మా. సర్లేమ్మా నైని, నేను ఇంటికి వచ్చి తీరికగా మాట్లాడతాను, ఇద్దరం కలిసి వీడి సంగతి తేలుద్దాం అని విరాట్ వైపు తిరిగి, నేను కాసేపాగి వస్తాను, మీరు ఇంటికి వెళ్ళండిరా అన్నాడు. లేదురా, మేం బయలుదేరుతాము, అమ్మకి కూడా చెప్పి రాలేదు, నువ్వు ఏడుస్తున్నావని సడన్గా బయలుదేరి వచ్చాను అన్నాడు విరాట్. అబ్బో, అమ్మకి చాలా భయపడుతున్నావు, పాలు తాగే పిల్లోడివి. ఆంటీకి నేను చెప్తాలే, నువ్వు మూసుకొని ఇంటికి వెళ్ళు, నీతో చాలా మాట్లాడాలి, నేను కాసేపటికి వస్తాను అంటూ రెండో మాటకి తావివ్వకుండా, బాయ్ మాయా, వీళ్ళని తీసుకొని ఇంటికి వెళ్ళు, నేను రావటం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి టీం మెంబర్స్ దగ్గరికి వెళ్ళాడు. కాసేపు అక్కడే ఉండి మాయతో పాటు ఇంటికి వెళ్ళారు విరాట్ నైనిక. బావా, అత్తకి కూడా చెప్పకుండా తీసుకొచ్చావు నన్ను, ఇప్పుడైనా ఫోన్ చేసి చెప్పు అంది. నీకు ఫోన్ ఉంది, నీకు నోరు ఉంది, చెప్పలేవా అన్నాడు. నేనేం రాలేదు, నువ్వే లాక్కుని వచ్చావు, కనీసం ఎక్కడికి వెళ్తున్నాము అని నాకు చెప్తే కదా నేనెవరికైనా చెప్పటానికి అంది బొంగమూతి పెట్టుకుని. వచ్చాక తెలిసిందిగా, అంత భయం గలదానివి చెప్పొచ్చు కదా. నేనేం చెప్పను, చెప్పా పెట్టకుండా లాక్కొచ్చావు, నువ్వే చెప్పు. అత్త నన్నైతే తిడుతుంది బావా, నిన్నైతే ఏమీ అనదు, నువ్వే చెప్పు బావా, ప్లీజ్ బావా అంటూ బతిమాలింది. విరాట్ జేబులో నుంచి ఫోన్ తీసి గీతకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసి విరాట్కి ఇచ్చింది.
ఏంటి నాన్న అంది గీత. ఏం లేదు మామ్, నేను బెంగళూరు వచ్చాను. ఈరోజు కార్తీక్ గాడు ఫస్ట్ టైం నేషనల్స్కి ఆడుతున్నాడు. వాడు గొడవ పెడితే వచ్చాను. నైనిని కూడా తీసుకువచ్చాను మామ్. నువ్వు దానికోసం ఎదురు చూస్తావేమో, మ్యాచ్ అవ్వగానే ఇంటికి వద్దామంటే వీడు గొడవ పెట్టి ఇక్కడే ఉంచేశాడు అని చెప్పాడు. ఉదయం అనగా వెళ్ళి ఇంత తొందరగానా సుపుత్ర చెప్పేది అంది. నేను ఆల్రెడీ దానికోసం ఆఫీస్కి డ్రైవర్ని పంపించాను. ఉదయమే నీతో వెళ్ళిపోయిందని చెప్పారట. నువ్వంటే అర్ధరాత్రి అపరాత్రి వస్తావు, అది ఆడపిల్ల కదా, దాని గురించి టెన్షన్ పడతానని ముందే చెప్పాలని మీకు తెలియదా అంది. సారీ మామ్, వచ్చేద్దాం అనుకున్నాను, వీడు ఆపేశాడు, లేకపోతే ఈ టైంకి ఇంటికి వచ్చేవాళ్ళం అన్నాడు. ఏడ్చావులే, పెళ్ళి అనేటప్పటికి పెద్దవాడివైపోయావు, అమ్మ లెక్కలేకుండా పోతుంది అప్పుడే అంది చిన్నగా మందలిస్తూ. సారీ మా, ఇంకెప్పుడూ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళను, ప్లీజ్ మా, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చెయ్యమ్మా. కార్తీక్ వైఫ్ మాయ తెలుసుగా, తను నైనికను చూడాలంటుందని వాడు చాలా రోజుల నుంచి చెప్తున్నాడు, అందుకే సర్ప్రైజ్ చేద్దామని తీసుకొచ్చాను, ప్లీజ్ మా అంటూ బ్రతిమాలాడు. సర్లే దానికి ఫోన్ ఇవ్వు అంది గీత. పక్కనే కూర్చొని విరాట్ని తిడుతుంటే ఎంజాయ్ చేస్తున్న నైనిక నెత్తి మీద బాంబు పడ్డట్టు ఫీల్ అయింది. నన్ను ఇరికించావుగా, ఇప్పుడు అమ్మకి ఏం చెప్తావో చెప్పు అన్నట్లుగా ఫోన్ ఇచ్చాడు. ఏంటే వాడు చెప్పకపోతే నీకేమైంది, నువ్వేం చేస్తున్నావే, గాడిదలు కాస్తున్నావా అంది. అత్త అత్త అని వెంట తిరుగుతూ పనికిమాలిన విషయాలన్నీ చెప్తావు, ఇలాంటివి చెప్పటం తెలియలేదా పాపం? అదేమంటే నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ వత్తా, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను అని దీర్ఘాలు తీస్తావు. నా కొడుకు రమ్మనగానే అన్నీ మర్చిపోయి అందరినీ మర్చిపోయి అలా వెళ్ళిపోతావా? అత్తకి చెప్పాలనే విషయం తెలియదా అని గ్యాప్ లేకుండా వాయించింది. అత్త అత్త కొంచెం గ్యాప్ ఇవ్వు, నన్ను కూడా చెప్పనివ్వు, తర్వాత తిడుదువుగాని అంది జాలిగా మొహం పెట్టి. ఇంకా ఏముంది నువ్వు చెప్పటానికి, వాడు చెప్పేశాడుగా, ఇంటికిరా నీ పని చెప్తా అంది కోపం నటిస్తూ. సారీ అత్త, అసలు మీ అబ్బాయి నాకు చెప్తే కదా నేను నీకు ఫోన్ చేయటానికి. ఆఫీస్ దగ్గరకు వచ్చి కిందకి రమ్మని ఫోన్ చేశాడు. వచ్చాను. కారు ఎక్కు అన్నాడు. ఎయిర్పోర్ట్కి తీసుకువెళ్ళి ఫ్లైట్ ఎక్కించి నేరుగా తీసుకెళ్ళి బెంగళూరులో పడేశాడు.
అసలు ఎక్కడికి వెళ్తున్నానో, ఎవరి దగ్గరికి వెళ్తున్నానో నాకు తెలిస్తే కదా నీకు చెప్పటానికి. వాళ్ళు పలకరిస్తే వెర్రిమొహం వేసుకుని చూడటం నా వంతయింది. నువ్వు తిట్టాల్సింది మీ అబ్బాయినే, ఇంకెప్పుడూ ఇలాంటి తింగరి పనులు చేయకురా అని, నన్ను కాదు అంది బొంగమూతి పెట్టి. బెంగళూరు వెళ్ళి ఎంతసేపు అవుతుంది? అప్పటి నుంచి ఏం చేస్తున్నావే అంది. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందత్తా. అత్తా చెప్పకుండా తీసుకొస్తే తీసుకొచ్చాడు, కానీ ఇక్కడ స్టేడియంలో కూర్చుని గేమ్ చూస్తుంటే అబ్బా ఉందత్తా, నువ్వు కూడా రావాల్సింది, బాగా ఎంజాయ్ చేసేదానివి, నీకు కూడా ఫుట్బాల్ ఇష్టం కదా అంది. ఇష్టమే మరి, మీ ఇద్దరి మధ్య నేనెందుకని నన్ను పక్కకి నెట్టేసి ఉంటారు మీరు అంది అలిగినట్లుగా గీత. సారీ అత్తా, దీనికోసం వస్తున్నామని చెప్తే నేను ఖచ్చితంగా నిన్ను కూడా తీసుకురమ్మని చెప్పేదాన్ని, నాకే తెలియదుగా, సారీ అత్తా. ఈసారి కార్తీక్ గారిని అడిగి మళ్ళీ మ్యాచ్ ఎప్పుడు ఉంటుందో అప్పుడు మనిద్దరం వద్దామత్తా. మీ అబ్బాయి మాత్రం అసలు వద్దబ్బా, ఒక ఎంజాయ్ చేయటం రాదు, ఏమీ రాదు, నన్ను ఎగతాళి చేయటం తప్ప. ఈసారి మాత్రం ఖచ్చితంగా మనిద్దరం వెళ్దాం, ఓకేనా అంది. అత్తా, అసలు విషయం చెప్పటం మర్చిపోయాను. ఈరోజు ఇండియా టీం విన్ అయ్యింది. నాకైతే పిచ్చ హ్యాపీ వేసింది. నీకు తెలుసా అత్తా, కార్తీక్ గారు చాలా బాగా ఆడారు, ఆయనే మన ఇండియాని గెలిపించారు అని చెప్పింది సంతోషంగా. చాలేవే, నాకు బటర్ రాసింది. ఏది కార్తీక్ అక్కడ ఉన్నాడా, ఫోనివ్వు అంది. ఇంకా రాలేదు అని చెప్పబోతున్న నైనిక చేతిలోంచి అప్పుడే అక్కడికి వచ్చిన కార్తీక్ ఫోన్ తీసుకున్నాడు. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు అని పలకరించాడు. హాయ్ కార్తీక్, కంగ్రాచులేషన్స్ నాన్న, నేను టీవీలో మ్యాచ్ చూశాను, చాలా బాగా ఆడావు, చాలా బాగా ఆడావు నాన్న, కీప్ it up అంది. Thank you aunty అన్నాడు కార్తీక్. గీత కార్తీక్తో మాట్లాడుతుంటే నైనిక కిచెన్లోకి వెళ్ళింది. ఆ రోజు మెయిడ్ రాలేదని అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది మాయా. ఆల్రెడీ వెజిటబుల్స్ కట్ చేసి కర్రీ స్టవ్ మీద పెట్టేసింది. చపాతీకి పిండి కలుపుతుంటే, లేదా రోజు మీరే చేస్తారా అంది నైనిక. లేదు, మెయిడ్ ఉంది, ఆవిడకి ఈ మధ్య హెల్త్ బాగాలేక చాలాసార్లు లీవ్ పెడుతుంది, కొత్త వాళ్ళని చూసుకోవాలి అంది మాయా. చపాతీ వత్తటం నాకు రాదు, మీరు చేస్తే నేను కాలుస్తాను, సలాడ్ కూడా నేను ప్రిపేర్ చేస్తాను, నాకు బాగా వచ్చింది అది ఒక్కటే అంది దిగాలుగా. అది కూడా మా బావ కోసం అత్తయ్యని అడిగి నేర్చుకున్నాను, అంతకు మించి కిచెన్తో నాకు పెద్దగా పరిచయం లేదు.
అక్కడైతే అమ్మ, ఇక్కడైతే అత్త చేసి పెడతారు. తిని పెట్టడం ఒక్కటే నా పని అని నవ్వుతూ చెప్పింది నైనిక. ఆ మాటకి మాయ కూడా గట్టిగా నవ్వింది. పర్లేదు, ఇక్కడ నేను చేసి పెడతాను, నువ్వు తినిపెట్టు అంది. అలా ఏం వద్దులే, నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తాను. అంటే నాకు ఎక్కువ చేత కాదు కాబట్టి. చపాతీ నేను చేస్తే మా బావ ఆ రోజంతా నన్ను ఆడుకోవటమే సరిపోతుంది. వాటి షేప్ చూసి. నాకెంత కష్టపడినా చపాతీ రౌండ్గా రాదు, చిత్ర విచిత్రంగా వస్తుంది అంది నైనిక. నాకు కూడా అంతేలే, ఈ మధ్య మా మెయిడ్ లీవ్స్ పుణ్యమా అని కొంచెం కొంచెం వంట వస్తుంది, నాకు కూడా పూర్తిగా రాదు అని రహస్యం చెప్పినట్లుగా చెప్పింది మాయ. అవును, మీ అత్తయ్య నీ బెస్ట్ ఫ్రెండా అని నవ్వింది మాయ. అవునండి, నాకు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ అన్నీ షేర్ చేసుకునే బెస్ట్ ఫ్రెండ్ మాత్రం అత్తే అని చెప్పింది నైనిక. అవునా, అన్నీ షేర్ చేసుకుంటావా అంది. అవునండి, అన్నీ షేర్ చేసుకుంటాను అత్తతో, చివరికి బావ విషయాలు కూడా. తింగరదానా, నా దగ్గర ఇలాంటివి చెప్తారా అంటుంది అత్త. కానీ నా బెస్ట్ ఫ్రెండ్ నువ్వే కదా అత్త, ఎవరికీ చెప్పకపోతే నా పొట్ట ఉబ్బిపోతుంది అంటే పోవే కోతలు కోస్తావన్నీ అంటుంది. సరే కానీ నైని, నన్ను అండి అనకు, నాకు అలా నచ్చలేదు. ఎవరో దూరపు వాళ్ళు పిలుస్తున్నట్లు ఉంది. నేను నిన్ను చాలా క్లోజ్ అనుకుంటున్నాను, నన్ను అలా పిలవద్దు అంది. మరి ఎలా పిలవాలి? పేరు పెట్టి పిలవాలంటే మీరు నాకంటే కొంచెం పెద్దవాళ్ళు కదా. అక్క అనాలంటే బావ మిమ్మల్ని సిస్టర్లా అనుకుంటున్నట్టు నాకు అర్థమైంది. మరి ఎలా పిలవాలి అంది. మీ బావకి సిస్టర్ని, నీకంటే పెద్దదాన్ని కనుక నన్ను వదినా అని పిలువు అంది మాయా. అలా ఇష్టం లేకపోతే మాయా అని పిలిచినా నాకు ఇబ్బంది లేదు అని చెప్పింది. లేదు, పెద్దవాళ్ళని అలా పేరు పెట్టి పిలవటం నాకు అలవాటు లేదు. మామూలుగా అయితే అక్క అనేదాన్ని, ఇప్పుడు అలా వీల్లేదు కాబట్టి వదినా అనే పిలుస్తాను. అవును వదినా, నువ్వు వదిన అయితే కార్తీక్ గారిని నేను అన్నయ్య అని పిలవచ్చా అని సంబరపడిపోయింది. అవును, అన్నయ్యని అన్నయ్యనే కదా పిలవాలి. కార్తీక్ కూడా నిన్ను సిస్టర్లానే ఫీల్ అవుతున్నాడు అని చెప్పింది మాయ. మా బావ మీ గురించి ఏమీ చెప్పలేదు నాకు. మీకు నా గురించి తెలుసు కానీ మీ విషయాలు నాకేమీ తెలియవు అంది నైనిక. మాకు కూడా నీ గురించి ఏమీ చెప్పలేదు నైనిక. కార్తీక్తో మాత్రం ఏదో చెప్పినట్లు ఉన్నాడు. నువ్వు మరదలని, త్వరలో మీ మ్యారేజ్ అని. అంతకంటే ఎక్కువైతే ఏమీ తెలియదు.
విరాట్ సంగతి తెలుసుగా, ఆచితూచి మాట్లాడతాడు. పూర్తిగా ఏ విషయం బయటకు చెప్పడు. వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి ఆ మాట అయినా చెప్పాడు. లేకపోతే అది కూడా చెప్పేవాడు కాదేమో. కార్తీక్ ఆ మాట చెప్పిన తర్వాత నేను చాలాసార్లు అన్నాను, అయితే మీ ఫ్రెండ్స్ ఇద్దరూ కలిసి నా మరదల్ని ఎప్పుడు చూపిస్తున్నారు అని. ఆ విషయం కార్తీక్ చెప్పాడనుకుంటా, అందుకే నిన్ను తీసుకొచ్చినట్లున్నాడు అని చెప్పింది మాయ. అలా మాట్లాడుకుంటూ మాయ చపాతీ చేసేసింది. నైనిక ఫ్రూట్స్ కట్ చేసి సలాడ్ చేసింది. నాకు ఆమ్లెట్ వేయటం కూడా వచ్చు. బావ ఆమ్లెట్ తింటాడు, ఆమ్లెట్ వేయనా అంది నైనిక. నూడిల్స్ చేయనా, విరాట్ తింటాడా అంది. నేనైతే తింటాను, మా బావ అలాంటివి ఏమీ తినడు, నైట్ హెల్దీ ఫుడ్ మాత్రమే తినాలి అంటాడు అంటూ నైనిక ఆమ్లెట్ వేస్తుంటే కర్రీని బౌల్లోకి మార్చి సలాడ్ని 4 బౌల్స్లోకి పెడుతుంటే, వదినా నాకు వద్దు, నేను ఒక చపాతీ ఎక్కువ తింటాను, నైట్ ఇలాంటివన్నీ తినాలంటే నా వల్ల కాదు. నేనైతే చక్కగా రోజు అన్నమే తింటాను, బావే ఇలాంటివన్నీ తింటాడు. అదేమంటే చెత్తంతా పడేస్తావు, అదేమన్నా కడుపా డస్ట్బిన్నా అని తిడతాడు. నువ్వే చెప్పు మాయా వదినా, ఈ వయసులో కూడా ఇష్టమైనవి తినకపోతే ఇంకెప్పుడు తింటాం చెప్పు? పెద్దవాళ్ళయ్యాక ఎలాగూ తినలేం కదా. బావ అర్థం చేసుకోడు, ఆయన తినడు, నన్ను తినొద్దంటాడు. అయినా బావ చూడకుండా నేను ఏదో ఒకటి తింటూనే ఉంటాలే అంది నవ్వుతూ నైనిక. ఆమె మాటలకి నవ్వింది మాయ. మీ బావ అంటే నీకు చాలా ఇష్టమా? నీ ప్రతి మాటకి మీ బావను తలుచుకుంటావు అంది. అవును, చాలా ఇష్టం. బావకి ఇష్టమైన వాళ్ళన్నా కూడా నాకు ఇష్టమే. అందుకే మీరంటే కూడా నాకు చూడగానే ఇష్టం వచ్చేసింది అంది నవ్వుతూ. మేమంటే విరాట్కి ఇష్టమని నీకెలా తెలుసు? నీకు అసలు చెప్పలేదన్నావుగా అంది మాయ. చెప్పాల్సిన పని లేదు, బావ ఇష్టాలన్నీ నోటితో చెప్పడు, చేతలతోనే చూపెడతాడు. బావ చేసే పనుల్లోనే బావ ఇష్టాయిష్టాలు నాకు తెలిసిపోతాయి. మీరంటే ఎంత ఇష్టం లేకపోతే మీకోసం నన్ను ఇక్కడికి తీసుకొస్తాడు. అందులోనే తెలుస్తుందిగా మీరిద్దరూ అంటే బావకి ఎంత ఇంపార్టెంటో అని అంది నైనిక. చెప్పకుండానే అన్నీ అర్థం చేసుకునే నీలాంటి భార్య దొరకటం నిజంగా విరాట్ లక్ అంది మాయ. డిషెస్ డైనింగ్ టేబుల్ మీద సర్ది హాల్లోకి చూసి, నైని వాళ్ళిద్దరూ ఫ్రెష్ అయినట్టున్నారు, నువ్వు కూడా స్నానం చేసిరా అంటూ రూమ్ చూపించింది. నాకు బట్టలు లేవు అంది నైనిక. మాయ తన రూమ్లోకి వెళ్ళి కొత్త నైట్ డ్రెస్ ఒకటి తెచ్చి ఇచ్చింది. ఇది కొత్త డ్రెస్సే, త్వరగా వెళ్ళి స్నానం చేసిరా, నేను కూడా వెళ్ళి చేస్తాను, తినేద్దాం అంది. అవును, నాకు బాగా ఆకలి కూడా వేస్తుంది అంది నైనిక.
ఇద్దరూ చెరువు రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చారు. కార్తీక్ని విరాట్ని పిలిచి ప్లేట్స్లో వడ్డించారు. ఏంటి కబుర్లన్నీ మీ ఇద్దరేనా, మాకేం చెప్పరా అన్నాడు కార్తీక్ వస్తూ. మీకంటే ఎక్కువ కబుర్లు మా దగ్గరేముంటాయి బాబు, మీరంటే జిగిడీ దోస్తులాయే అంది మాయా. అబ్బా, మీ ఆడవాళ్లతో పొరపాటున ఒక మాట అంటే దాన్ని జీవితంలో వదిలిపెట్టరుగా అన్నాడు కార్తీక్. వాళ్ళిద్దరు గొడవ మామూలే అన్నట్లుగా తల వంచుకొని తింటున్నాడు విరాట్. నైని నువ్వు చెప్పమ్మా, నన్ను విరాట్ని పెళ్లి చేసుకోమని అంటుంది మాయా, చేసుకోమంటావా, నువ్వు పర్మిషన్ ఇస్తావా అన్నాడు కార్తీక్ సీరియస్గా. ఆ మాటకి నవ్వాపుకోలేక గట్టిగా నవ్వేసింది నైనిక. ఆ నవ్వుకి పొలమారింది. నైనిక నెత్తి మీద చిన్నగా తట్టి వాటర్ పట్టి, తినేటప్పుడేంట్రా నీ వెధవ జోకులు అన్నాడు కార్తీక్ని. నీకంత నవ్వెందుకు వస్తుందే అన్నాడు సీరియస్గా. మనుషులం కాబట్టి అంది గొణిగినట్లుగా. సీరియస్గా చూశాడు నైనికని. కరెక్ట్గా చెప్పావమ్మా. అవునరా, మేము రోబోలం కాదురా నీలాగా. మాకు నవ్వు వచ్చినప్పుడు నవ్వుతాం, ఏడుపు వచ్చినప్పుడు ఏడుస్తాం. నీలా సీరియస్గా ఉండాలంటే మా వల్ల కాదురా బాబు. నీ సీరియస్నెస్ నువ్వు మెయింటైన్ చేసుకో, మా తిప్పలేదో మేం పడతాం. పెళ్ళి కాబోతుంది, ఇప్పటికైనా కొంచెం తగ్గించుకోరా అన్నాడు. పెళ్ళైతే బిహేవియర్ మారాలా, నువ్వు మారావా అన్నాడు విరాట్. మారాలిరా, సిచ్యుయేషన్ బట్టి. నేను ఎంత మారానో మీ చెల్లిని అడుగు చెప్తుంది. పులిలా ఉండేవాణ్ణి పిల్లిని చేసి ఆడిస్తుంది. కాకపోతే నీకు ఆ ప్రాబ్లం లేదులే, నీ రాక్షసత్వం చిన్నప్పటి నుంచి చూస్తుంది కనుక పాపం మా చెల్లికి ముందే అలవాటైపోయింది. పాపం ఎలా వేగుతుందో నీతో జీవితాంతం. నైని, నిన్ను చూస్తుంటే నాకు దిగులేస్తుందమ్మా. అసలే చిన్నపిల్లవి, ఈ రాక్షసుడితో ఎలా వేగుతావో ఏమో అన్నాడు జాలిగా నైనికని చూస్తూ. హలో, దాని తింగరతనంతో నేను వేగాలిరా, దానికేం అది హ్యాపీగానే ఉంటుంది. నువ్వు జాలిపడాల్సింది నా మీదరా అన్నాడు. మా అత్త ఎప్పటికీ నా మీద జాలిపడుతుంది, ఇలాంటి తింగరదాన్ని చేసుకుని ఎలా వేగుతావురా అని. ఏం చేస్తాంలేరా మరి, అసలే హిట్లర్ గాడివి, అలా అంటేనైనా నువ్వు సాటిస్ఫై అవుతావని అలా అంటుంది మా పిన్ని, అంతే కదమ్మా అన్నాడు. ఎగ్జాక్ట్లీ అంతే అన్నయ్యా అంది జాలిగా మొహం పెట్టి నైనిక. అబ్బో ఓర్ని ఏసాలో అన్నాడు కార్తీక్ని నైనికని చూస్తూ. చపాతీ ఆమ్లెట్ కంప్లీట్ చేసి సలాడ్ బౌల్ తీసుకొని నీకేది అన్నాడు నైనికని చూస్తూ.
వదిన మర్చిపోయిందనుకుంటా, లోపల ఉంది, నేను చపాతీ తిన్నాక తెచ్చుకుంటాలే, నువ్వు తిను బావా అంది. నీ వేషాలు నాకు తెలియదా మాయా, నువ్వేనా చెప్పు, చెత్తంతా తొక్కుతుంది, కానీ హెల్దీ ఫుడ్ తినమంటే మాత్రం చచ్చినా తినదు, అదేమంటే నాకు ఇష్టం లేదు అంటుంది అంటూ నైనిక బుగ్గలు ఒత్తిపెట్టి స్పూన్తో సలాడ్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. బావా ప్లీజ్, రేపటి నుంచి తింటాలే, ఈరోజు వద్దు, చపాతీ ఫుల్గా తినేశాను, పొట్ట ఫుల్ అయిపోయింది చూడు అంది గారాంగా. ఏడ్చావులే, నీ వేషాలు నాకు తెలుసులే, నోరు మూసుకొని తిను అంటూ చిన్నపిల్లలకు తినిపించినట్లు నైనికకు తినిపిస్తూ తను తినేసి బౌల్ ఖాళీ చేసి అక్కడ పెట్టాడు. ఇదంతా చూసి నోరు వెళ్ళబెట్టాడు కార్తీక్. ఒరేయ్ చిన్నగా గిచ్చరా, ఒరేయ్ చిన్నగా గిచ్చరా అన్నాడు. ఏం వచ్చింది అన్నాడు విరాట్ తోలు ఊడి వచ్చేట్టు గిచ్చుతూ. అయ్య బాబోయ్ దుర్మార్గుడా, చిన్నగా గిచ్చమన్నాన్రా. అయ్య బాబోయ్ దుర్మార్గుడా, చిన్నగా గిచ్చమన్నాన్రా. ఇంతకీ నువ్వేనట్రా లేకపోతే నీ డూపా అన్నాడు నోరు అలాగే తెరుచుకొని. ఏడ్చావులే ముయ్యి, దోమలు పోతాయి అంటూ కార్తీక్ గడ్డం కింద చేయి పెట్టి గట్టిగా పైకి అన్నాడు. నాలుక పళ్ళ మధ్య పడి, ఓరి దుర్మార్గుడా, ఇప్పుడే కదరా మారావన్నాను అన్నాడు లేచి వెళ్ళిపోతున్న విరాట్తో. పోరా పో, మేము పెళ్ళయ్యాక మారాం, నువ్వు పెళ్లి కాకముందే మారావురా. సభాష్ చెల్లెమ్మా, ఈ హిట్లర్ గాడిని కూడా మార్చేశావు, ఇలాగే ప్రొసీడ్ అవ్వమ్మా అన్నాడు. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.